Welcome back. మంత్రి konda surekha వ్యాఖ్యలపై దుమారం రేగుతోంది. సురేఖ కామెంట్స్ పై తీవ్రంగా స్పందించారు సినీ నటులు, రాజకీయ ప్రముఖులు కూడా. అయితే వివాదం చినికి చినికి గాలివానగా మారడంతో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ రంగంలోకి దిగారు. ఈ వివాదంపై కొండా సురేఖతో ఆయన స్వయంగా ఫోన్లో మాట్లాడారు. తన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాల్సిందిగా మంత్రి సురేఖకు సూచించారు మహేష్ కుమార్ గౌడ్. ఇదిలా ఉంటే ఇప్పటికే తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు konda surekha ట్వీట్ చేశారు. తన వ్యాఖ్యల ఉద్దేశ్యం మహిళల పట్ల ఒక నాయకుడి ధోరణిని ప్రశ్నించడమే తప్ప ఎవరి మనోభావాలను దెబ్బతీయడం కాదంటూ ట్వీట్లో konda surekha స్పష్టం చేశారు. స్వయం శక్తితో సమంత ఎదిగిన తీరు తనకు ఆదర్శమన్నారు. తన వ్యాఖ్యల పట్ల సమంత కానీ ఆమె అభిమానులు కానీ మనస్తాపానికి గురైతే బేషరతుగా తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు ట్వీట్ చేశారు మంత్రి konda surekha. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై చేసిన వ్యాఖ్యలపై వెనక్కి తగ్గేదే లేదని కరాఖండిగా చెప్పారు మంత్రి konda surekha. దొంగే దొంగ అన్నట్టు కేటీఆర్ ప్రవర్తన ఉందని, ఖచ్చితంగా ఆయన క్షమాపణ చెప్పాల్సిందే అంటూ డిమాండ్ చేశారు. కేటీఆర్ తనను కించపరిచే విధంగా మాట్లాడారని, ఆ వ్యాఖ్యలకు తాను వేదనకు గురై ఆయనపై విమర్శలు చేయాల్సి వచ్చిందన్నారు. అనుకోని సందర్భంలో ఓ కుటుంబం గురించి మాట్లాడానని, అనుకోకుండా తన నోటి నుంచి ఆ వ్యాఖ్యలు రావాల్సి వచ్చిందన్నారు సురేఖ. ఆ కుటుంబ సభ్యుల ట్వీట్లు చూసిన తర్వాత బాధ అనిపించిందన్న ఆమె ఆ కుటుంబాన్ని తన వ్యాఖ్యలు నొప్పించాయని తెలిసి బాధపడ్డానన్నారు. తాను పడ్డ బాధ వాళ్ళు పడకూడదని తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నానని చెప్పారు సురేఖ. ఇక కేటీఆర్ లీగల్ నోటీసులపై స్పందించిన సురేఖ తాను కూడా లీగల్గానే ముందుకెళ్తా అన్నారు.
కేటీఆర్ గారు క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రొచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది.
ఏ మాట్లాడక. వంశీ లోకి రాసి పట్టుకో.
ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు.
ఓకే.
అనుకోని ఆ సందర్భంలో కొన్ని ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయనే చేసేదంతా చేసి ఈరోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో, మరి దొంగ దొంగ అని తను తనే దొంగ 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 అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు.